అందరికీ నమస్తే అండి, నా పేరు K.NAVEEN. ఇప్పుడు మీరు ఈ వీడియోలో ఏదైతే చూస్తున్నారో ఈసారికి నేను బాడీ పెయిన్స్కి కొంచెం మసాజ్ చేస్తున్నాను అనమాట. నా దగ్గర ఏంటంటే మా యొక్క క్లినిక్ శ్రీ గౌరీ ఆక్యుపంచర్ క్లినిక్లో cupping treatment, massage and moxa treatment, acupuncture treatment ఇది చేస్తాం. ముందు ముందుగా ఫస్ట్ ఫస్ట్ మేము చేసేది ఏంటంటే ఆక్యుపంచర్ ట్రీట్మెంటే ఫస్ట్ మేము ప్రిఫరెన్స్ ఇస్తాం. మిగతా అన్ని కేసు యొక్క తీవ్రతను బట్టి వాళ్ళకి మేము సజెస్ట్ చేస్తాం అనమాట. మీరు ఒకవేళ కప్పింగ్ ట్రీట్మెంట్ చేయించుకోవాలనుకుంటే కప్పింగ్ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు, మసాజ్ చేయించుకోవాలనుకుంటే మసాజ్ చేయించుకోవచ్చు. ఆక్యుపంచర్ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే కొంచెం ఏంటంటే సూదులు వేస్తాం కదా, చాలామంది ఏంటంటే కొంచెం సూదులకి భయపడతా ఉంటారనమాట వేయించుకోవడానికి. అలాంటి వాళ్ళకి మేము ఏంటంటే ఆక్యు ప్రెజర్ అని ఒకటి ఉంది, ఆ ఆక్యు ప్రెజర్ అనేది చేస్తాం అనమాట. అంటే అయ్యే పాయింట్స్ని ప్రెజరింగ్ రూపంలో చేస్తాం. ఇంకోటి ఇప్పుడు ఇది చేస్తున్నాం చూసారా, ఈ టైప్ మసాజ్ ద్వారా కొంచెం ప్రెజరింగ్ రూపంలో ఆ పాయింట్స్ని యాక్టివేషన్ చేస్తాం అన్నమాట. అది దాన్ని వచ్చేసి ఆక్యు ప్రెజర్ అంటారు. మీరు ఎవరికైనా ఒకవేళ మీరు చేయించుకోవాలనుకుంటే నా యొక్క నంబర్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో నంబర్ అనేది నేను పెడతాను. అలాగే నా మా క్లినిక్లో మేము ఏ ఏ వాటికి మేము ట్రీట్మెంట్ అనేది చేస్తాం అనేది కూడా వాటికి సంబంధించిన డిసీజెస్ సంబంధించిన మేము పెడతాము, చూడండి. అను మా యొక్క ట్రీట్మెంట్ విధానం కూడా కుదిరితే మన ఛానల్ పోస్ట్, మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. ఆ పోస్ట్స్ దాంట్లో చూస్తే మా యొక్క ట్రీట్మెంట్ విధానానికి సంబంధించింది ఒక ఫోటో అనేది ఉంటుంది. మీరు కుదిరితే దాన్ని కూడా మీరు స్టడీ చేయొచ్చు. కుదిరితే ఒకసారి మా ఛానల్ లోపలికి వెళ్ళి మీరు చూడండి. ఓకే, మీకు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా ఉన్నా నేను ఎలాగో ఇప్పుడు వాట్సాప్ నెంబర్ పెడుతున్నాను కాబట్టి ఈ వాట్సాప్ ద్వారా మీకున్న సమస్యలు ఏమైతే ఉన్నాయో నాకు కుదిరితే మీరు నాకు వాట్సాప్లో మీరు నన్ను సంప్రదించవచ్చు. మీకు ఇంకేమైనా ఒకవేళ మీరు రాగలిగితే ఓకే పర్వాలేదు, మీరు రాలేకపోతే ఏం చేసుకోవాలి ఏంటనేది కూడా కుదిరితే నా ద్వారా మీకు కొంతవరకు గైడెన్స్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. అదనమాట. మీకు ఏమున్నా సరే ఎక్సర్సైజ్ పరంగా కావచ్చు, ఏదైనా సరే నా పరంగా నేను మీకు ఎంతవరకు మీకు సహాయపడగలుగుతానో అంతవరకు నేను మీకు సహాయపడగలుగుతాను. అలాగే ఒకవేళ మీరు దగ్గరలోనే ఉండేవాళ్ళైతే, భద్రాచలం లోకల్ దగ్గరలో ఉండేవాళ్ళైతే ఒకవేళ కుదిరితే మీరు ట్రీట్మెంట్ చేయించుకోవడానికి మరి మీరు మా క్లినిక్ని మీరు సంప్రదించవచ్చు. నా క్లినిక్ వచ్చేసి ఇక్కడ భద్రాచలంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, కొత్త హాస్పిటల్, కొత్త హాస్పిటల్ పక్కనే ఉంటుంది అనమాట. శ్రీ గౌరీ ఆక్యుపంచర్ అని చెప్పేసి బోర్డు ఉంటుంది. మీరు కుదిరితే మమ్మల్ని సంప్రదించవచ్చు. Okay, thank you. Video కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.